సేవా కార్యక్రమాలు నేను డైలీ చూస్తూనే ఉన్నాను వాట్సాప్లలో. ఎక్కడెక్కడో మన నరాపురం,
జమ్మలమడుగు.
నరాపురం కాడ కూడా వెంకటేశ్వర స్వామి వచ్చినప్పుడు కూడా అక్కడ కూడా ఆ కోలాటం చేశారు. వీరు ఎంతో కష్టపడి ఈ వాసవి క్లబ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి వీరికి వాసవి క్లబ్ వారికి అందరికీ కూడా నా ధన్యవాదములు. ముందుగా నాకు చాలా సంతోషంగా ఉంది. మా ఇల్లు ఇంతకుముందు ఇక్కడనే ఎదురుగానే, మరీ ఇక్కడికి వచ్చి ఇక్కడికి మాట్లాడుతున్నాను నేను. కొన్ని ఏళ్ళు అయింది ఇక్కడ రాక. నాకు చాలా సంతోషంగా ఉంది. మేము కూడా చిన్నప్పుడు ఇక్కడ దేవస్థానంలో వచ్చి ప్రసాదాలు తింటూ ఈ వీధులలో ఆడుకునే వాళ్ళము. అక్కడికి వెళ్ళి దాదాపు 45 ఏళ్ళు అయింది కాలనీకి చేరి. కాబట్టి ఈ దీనికి పిలిచి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఈ వేదిక మీద నిలబడి, కామిశెట్టి సుబ్బారావు మా ఫాదర్ వాళ్ళు కట్టించింది వేదిక, ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన చేసిన కార్యక్రమాలలో మేము అంత కూడా చేయలేదు. కాకపోతే ఆయనకున్న పేరు వల్ల మాకు కూడా పేరు వచ్చిందని మీకు అందరికీ తెలుపుకుంటున్నా. అలాగే ఈ కాలంలో సమ్మర్ క్యాంప్స్ పెట్టి చాలా బాగా చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్క స్కూల్లో చదువు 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 చదువే. ఈ క్లాసెస్ ఎక్కడ చెప్పడం లేదు. ఎక్కడో పొద్దున 6కి లేస్తారు, స్కూల్కి వెళ్తారు, వస్తారు, మళ్ళీ బుక్కులు పట్టుకుంటారు. కాబట్టి ఇట్లా క్యాంప్స్ పెట్టే కనీసము పిల్లలకు ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ లా కూడా ఉంటుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు వాసవి క్లబ్ సిరిపురం వారు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని, ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేసి ఉద్యోగాలు చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
Thank you. అట్లే మన ఆత్మారామస్వామి దేవస్థానం సెక్రటరీ గారు రామాంజనేయులు గారిని మాట్లాడుతూ.
ఈ విధంగా ఈ వ్యవస్థ ఆత్మారామ సమాజంలో ఈ విధంగా మీరు ఈ వేసవిలో పిల్లలకు ఈ విధంగా విజ్ఞానము, తర్వాత ఆటలు నేర్పించి బాగా చేస్తూ అన్ని చేయిస్తున్నారు. అంటే ఇంకా మీరు మొన్న మీరేదైతే చెప్పారు, ఇప్పుడు పాటలు కావాల్సిన కార్యక్రమాలు కూడా మేము నేర్పిస్తామని చెప్పినారు. దానికి కూడా మనం మా యొక్క సంస్థ తరఫున సహాయ సహకారాలు అందిస్తాము. ఇక్కడ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయవలసిందిగా మేము వాసవి క్లబ్ వారిని కోరుకుంటున్నాము. దానికి మా యొక్క సమాజం సహాయ సహకారాలు అందిస్తాము.
క్లాప్స్ కొట్టాలి అన్నా.
తప్పక మీరు ఈ విషయాలు ఇట్లాంటివి ఇంకా ఎక్కువగా చేసి పిల్లలను ఆరోగ్యవంతులుగా, తర్వాత విజ్ఞానవంతులుగా చేయవలసిందిగా మేము కోరుకుంటున్నాము.